చూస్తున్నాం కర్ణాటక పవర్ షేరింగ్ అంశం మరొకసారి తెర మీదకి వచ్చింది. ఇక CM Siddaramaiah దావోస్ పర్యటన నేపథ్యంలో ఈ అంశం మరొకసారి ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే DK Shivakumar రాహుల్ గాంధీని కలిశారు, అక్కడే ఉన్నారు ప్రస్తుతం. అయితే ఈ నేపథ్యంలో ఆయన ఒక ట్వీట్ చేశారు, అది ఆసక్తికరంగా మారింది. ప్రయత్నం విఫలమైన ప్రార్థన మాత్రం విఫలం కాలేదు అంటూ ఆయన చేసిన పోస్టు సంచలనంగా మారింది. ఎట్టి పరిస్థితుల్లో ఈ గందరగోళానికి తెరదించండి అంటూ కూడా ఆయన రాహుల్ గాంధీని అడిగినట్టుగా తెలుస్తుంది. మళ్లీ పవర్ షేరింగ్ అంశం అయితే తెర మీదకి రావడం ఇప్పుడు సంచలనంగా మారింది. అయితే Karnataka CM పదవిపై ఆశలు పెట్టుకున్నారు DK Shivakumar. ఇప్పటికే నవంబర్ నుంచి ఈ ఇష్యూ జరుగుతూ ఉంది. గత కొన్ని సందర్భాల్లో ఆయన ఢిల్లీ వెళ్లి అధిష్టానాన్ని కలుస్తూనే వచ్చారు, బుజ్జగింపులు జరుగుతూనే ఉన్నాయి. ఆ తర్వాత DK Shivakumar, Siddaramaiah ఇద్దరూ కూడా బ్రేక్ఫాస్ట్ మీట్లో కలుసుకున్నారు, మాట్లాడుకున్నారు. ఆ తర్వాత మొత్తం సానుకూలంగా ఉంటుంది, ఇక పవర్ షేరింగ్ అంశంలో ఇబ్బందులు తొలగిపోతాయి, Siddaramaiah నుంచి మొత్తం పవర్ని DK Shivakumar తీసుకుంటారు అని అందరూ అనుకున్నారు. కానీ ఊహించని విధంగా మళ్లీ చర్చలు జరిగాయి, అధిష్టానం బుజ్జగించింది. ఆ బుజ్జగింపుల మేరకైతే ప్రస్తుతం సిద్ధరామయ్య సిద్ధరామయ్య కంటిన్యూ అవుతున్నారు. అయితే ఇప్పటికి కూడా సిద్ధరామయ్య తానే సీఎంగా ఉంటాను అంటూ పట్టు పట్టుకున్నారు. కానీ DK Shivakumar మాత్రం మీరు చెప్పినట్లుగా రెండున్నర సంవత్సరాలు గడిచిపోయింది, ఇప్పుడు సీఎంగా నేనే ఉండాలి అంటూ ఆయన డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే దావోస్కు సంబంధించిన అంశం తెర మీదకి వచ్చింది. దావోస్ పర్యటనకు డీకే వెళతారు అని అక్కడి డీకే తరపు వారందరూ కూడా ఆసక్తికరంగా చూశారు. కానీ సిద్ధరామయ్య అనూహ్యంగా వెళ్లడం ఇక్కడ రాజకీయంగా మరొకసారి చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ నేపథ్యంలో ఆయన ఢిల్లీ వెళ్లి పెద్దల్ని కలిశారు, అధిష్టానాన్ని కలిశారు. రాహుల్ గాంధీతో మంతనాలు జరిపిన తర్వాత మాత్రం ఆయన మీడియాతో మాట్లాడటానికి ఇష్టపడలేదు. కానీ ఆయన చేసిన ఒక పోస్ట్ మాత్రం సంచలనంగా మారింది. ప్రయత్నం విఫలమైన ప్రార్థన మాత్రం విఫలం కాలేదు అంటూ వచ్చారు. అంటే దావోస్కు వెళ్ళాలి అనే ఉద్దేశం అక్కడ ఉన్నా ఆయన వెళ్ళలేకపోయారు. కానీ సీఎంకి సంబంధించిన ఆ పవర్ షేరింగ్ అంశం మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ విషయాల మీద మాత్రం ఆయన మీడియాకు ఎటువంటి లీకు ఇవ్వలేదు. కొన్ని విషయాలను బహిర్గతంగా చేయలేము అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. మొత్తానికైతే ఇప్పుడు ఈ విషయం ఆసక్తికరంగా మారింది. మరి DK Shivakumar ఎప్పుడు బాధ్యతలు స్వీకరిస్తారు, మరి దానికి అధిష్టానం ఎటువంటి బుజ్జగింపులు చేసింది, ఎటువంటి ప్రయోజనాల కోసం ఇంకా డీకే శివకుమార్ని పక్కనే ఉంచింది అనేది కూడా ఆసక్తికరంగా మారిన అంశం.